బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సోదర మహాశయులారా, ఈ రోజున మనము రమజాన్ ప్రత్యేక కార్యక్రమంలో భాగంగా ఇస్లాం మానవ హక్కుల గురించి ఏం చెప్తుంది, ఈ విషయాన్ని మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. మన సమస్యలో ఏంటంటే, మానవులను మతం పేరుతో ఈ రోజున విడదీస్తున్నారు చూసారా. ఈ విధంగా విడదీయడంతో రాజ్యాధికారాన్ని పొందుతామన్న అపోహల వాళ్ళు ఉన్నారు. ఎంత మాత్రం కూడా కాదు. మనిషి అతని సమస్యలను గురించి ఎవరైతే మాట్లాడతారో, మనిషికి ఉన్నటువంటి సమస్యలను తీర్చడానికి ఎవరైతే కృషి చేస్తారో అది ఎవరైనా కావచ్చు, మనిషి దాన్ని స్వీకరిస్తాడు. ఎందుకంటే మనిషి సమస్యలు తీర్చేవారి గురించి మాత్రమే అతను ఆలోచన చేస్తాడు తప్పించి మరొకటి ఆలోచన చేయడు. కాబట్టి ఎవరైతే వాళ్ళ మనసులో మతం పేరిట విడదీస్తేనే అధికారాన్ని పొందుతాము అన్న దురాలోచన ఎవరిలైతే ఉన్నదో ఆ దురాలోచన మనము పోవాలి అని చెప్పేసి మనం ప్రార్థించాలి. ఎందుకంటే ఆ విధంగా జరుగుతుంది అనేది అపోహే. మీరు నిజంగా మనిషి గురించి మాట్లాడండి, మానవత్వం గురించి మాట్లాడండి, మనిషి సమస్యల గురించి మాట్లాడండి, మనిషి సమస్యలను పరిష్కరించడం గురించి మాట్లాడండి. వద్దన్న కూడా మీకే ఓట్లేసి గెలిపిస్తారు జనాలందరూ కూడా. జనాలు కావాల్సింది మనిషి యొక్క సమస్యలు తీర్చేవారు సోదర మహాశయులారా. కానీ ఆ విధంగా జరగడం లేదు. ఎవరు గద్దెనెక్కినప్పటికీ కూడా తమ అధికారాన్ని కాపాడుకోవడం కోసము డివైడ్ అండ్ రూల్, బ్రిటిష్ వాళ్ళు పోతూ పోతూ నాటినటువంటి విషబీజం ఏదైతే ఉందో అది పెరిగి పెద్దదై ఈ రోజున మర్రి చెట్టు మాదిరిగా పెరిగిపోయింది. ఈ రోజున ఆ విషపు వేళ్ళు ఏదైతే ఉన్నాయో మొత్తం అన్నీ కూడా పాకిపోయినాయి. మంచి వాళ్ళు సైతం దాని ప్రభావితానికి గురైపోతున్నారు, దాని యొక్క ప్రభావం పడిపోతున్నారు. ఈ రోజున వద్దన్నా కూడా ఆ విషయము విషపు గాలి తగిలేస్తుంది వాళ్ళకి, ఏదో విధంగా బయటకు పడిపోతున్నారు వాళ్ళు. మేము మాత్రమే ఉండాలి ఇక్కడ, వాళ్ళు పరాయి వాళ్ళు, పక్క వాళ్ళు, లేకపోతే మరొకటి మరొకటి ఇలాంటి ఆలోచన ఈ రోజున వచ్చేస్తుంది. ఎప్పుడు ఒకటి జ్ఞాపకం పెట్టుకోండి, ఇక్కడ పుట్టినటువంటి ప్రతి వాడు కూడా ఈ దేశపు మూలవాసి. మనమందరం కూడా ద్రావిడులము. మనమందరం కూడా ఎవరమండి? కులాలు మతాల తర్వాత మనమందరం బేసిక్గా ఈ దేశపు ఈ భూమి యొక్క మూలవాసులు మనమందరం కూడా. మన తల్లిదండ్రులు వాళ్ళు ఆ విధంగా ధర్మాలను స్వీకరించారు, కానీ బేసిక్గా మనమందరం కూడా ద్రావిడులు. మనమందరం కూడా ఈ దేశపు మూల నివాసులము. ఈ విషయాన్ని గమనించాలి సోదర మహాశీలరా. మానవ హక్కులు సోదర మహాశీలరా, దైవం చెప్తున్నాడు, ఫిత్రతల్లాహల్లతి ఫతరన్నాస అలైహ లా తబ్దిల్ ఖలికిల్లా. దైవం సృష్టించినటువంటి స్వరూప స్వభావాలు మార్చదగినవి కావు అని చెప్తాడు. కాబట్టి బేసిక్గా పుట్టినప్పుడే దైవము మానవాళికి కొన్ని హక్కులు ప్రసాదించేశాడు. ఈ హక్కులను ఎవరు కూడా మార్చడానికి లేదు. దైవమే ఇచ్చినటువంటి హక్కులు అవి. తీసుకుంటే దైవమే తీసుకోవాలి తప్పించి మానవుల హక్కులు కొల్లగొట్టడము, హక్కులు ఉల్లంఘన చేయడం ఎంత మాత్రం కూడా చేయకూడదు. అందులో ఒకటి ఏంటంటే, జీవించే హక్కు ఇచ్చాడు దైవం. ఇక్కడ మానవులందరికీ సమానమైనటువంటి హక్కు ఉంది. ఇక్కడ ఈ ప్రపంచమే మానవాళి కోసం ఉంది అన్న. ఇప్పుడు మనిషి నా దేశము నీ దేశము నా లేకపోతే మరొకటి మరొకటి అని అంటున్నాడు, కానీ నా రాష్ట్రము నీ రాష్ట్రం అని చెప్పేసి ఇదంతా కూడా దైవం యొక్క భూమి. ఇదంతా కూడా దైవం యొక్క భూమిపై జీవుని యొక్క అధికారం ఏంటండి? దైవం యొక్క భూమిపై ఎవరి అధికారం ఉండాలి? దైవం యొక్క అధికారం ఉండాలి కదా. మరి మనిషి యొక్క అధికారం ఏంటి ఇక్కడ? ఈ విషయాన్ని మనము గమనించాలి. ఇక్కడ అందరికీ జీవించే హక్కు ఉన్నది. ప్రపంచంలో ఏ మూలకి వెళ్ళినా కూడా అతను అక్కడ జీవించే హక్కును కలిగి ఉన్నాడు. మనిషికి గౌరవప్రదంగా జీవించే హక్కు ఉన్నది. ఈ హక్కును ఎవరు కూడా కాదనలేరు, కాదనకూడదు కూడా. రెండోది ఏంటంటే స్వేచ్ఛ హక్కు ఇచ్చాడు దైవం, భావ ప్రకటన. దైవమే స్వయంగా నన్ను నువ్వు విశ్వసిస్తేనే నీకు తిండి పెడతాను అని చెప్పేసి మనల్ని బలవంతం చేయలేదు. అలాగైతే ఒక గింజ తిండి కూడా, గింజ కూడా మన నోట్లోకి వెళ్ళేది కాదు సోదర మహాశయులారా. ఈ రోజున ప్రపంచంలో ఎంతమంది దైవాన్ని విశ్వసించే వాళ్ళు ఉన్నారండి? ఆ సృష్టి ప్రభు ఒక్కడేనా నమ్మేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? చాలా తక్కువ మంది ఉంటారు కదా. అయినప్పటికీ కూడా నన్ను వీడు నమ్మడం లేదు, వీడు నేను పుట్టించినటువంటి వీడు నన్ను నమ్మకపోతే నేనెందుకు ఇస్తానని చెప్పేసి దైవం అతను తిండి ఆపేస్తున్నాడా, వాన నీళ్ళు ఆపేస్తున్నాడా, గాలి ఆపుతున్నాడా? ఏమి కూడా ఆపడం లేదు కదండి. దైవమే ఇక్కడ స్వేచ్ఛనిచ్చాడు మనిషికి. అతను మాట్లాడే స్వేచ్ఛ ఉన్నది, భావ ప్రకటన స్వేచ్ఛ ఉన్నది, తనకు నచ్చిన మార్గాన్ని ఎన్నుకునే స్వేచ్ఛ ఉన్నది. దీన్ని కూడా ఎవరు కూడా కాదనలేరు. ఇంకోటి ఏంటంటే మహిళలకు కూడా దైవం సమానమైన హక్కులు ఇచ్చాడు. అత్యాచారాలు, సమానత్వం పేరుతోటి ఆమె శరీరంతో వ్యాపారాలు చేయడాలు, ఇది స్త్రీ మహిళామణి ఈ రోజున తెలుసుకోవడం లేదు. తన శరీరంతో మనిషి వ్యాపారం చేస్తున్నాడు. ఈ విషయం ఆమె తెలుసుకోక మనిషి మాయాజాలంలో, మగవాడి మాయాజాలంలో పడిపోతుంది సమానత్వం పేరుతోటి. నేను ఈ విధంగా బయటకు వచ్చి ఈ విధంగా నా అంగాంగ ప్రదర్శన చేస్తేనే సమానత్వం అని చెప్పేసి ఈమెను ఉచ్చులోనికి లాగుతున్నాడు. అతని ఉచ్చులో ఆమె పడిపోతుంది ఈ రోజున. కనీస అవసరాలు తీర్చే హక్కు ప్రభుత్వం, ఏ ప్రభుత్వమైనా కూడా కనీస అవసరాలు తీర్చే హక్కు ప్రతి మనిషికి కూడా ఉన్నది. తిండి, నీరు ఏదైతే ఉందో, గూడు, గుడ్డ ఏదైతే ఉన్నాయో ఇది కనీసపు అవసరాలు. వీటిని తప్పనిసరిగా మనిషికి దైవం ప్రసాదించినటువంటి బేసిక్ అయినటువంటి రైట్స్ ఇవన్నీ కూడా. అలాగే ప్రజాస్వామ్యపు హక్కు ఉన్నది, ఇంకా చాలా రకాల హక్కులు ఉన్నాయి. మత స్వేచ్ఛ ఉన్నది, అదేవిధంగా సమన్యాయాన్ని పొందే హక్కు ఉన్నది, వ్యక్తిగత జీవితము, ఆత్మాభిమానము ఇత్యాది హక్కులు అన్నీ కూడా దైవము పుట్టుకతోనే మానవాళికి ప్రసాదించాడు. వీటిని అన్నింటినీ కూడా ఎవరు కొల్లగొట్టడానికి, కాజేయడానికి, ఉల్లంఘించడానికి ఎవరు కూడా ప్రయత్నం చేయకూడదు. సృష్టి ప్రభు దగ్గర తప్పనిసరిగా సమాధానం చెప్పుకుంటారు. రండి ఇస్లాంని తెలుసుకుందాము. సర్వేజన సుఖినో భవంతు. Thank you.